నమస్కారం ప్రజలారా. ఎందుకు మరీ ఇంత చిల్లరగా దిగజారిపోతుంది మా సోషల్ మీడియా? అంటే మా పార్టీ ycp సోషల్ మీడియా ఎందుకు ఇంత దిగజారుతుంది, ఏంది కథ కార్ఖానే అనే దాన్ని ఒకసారి మనం చర్చించబోయే ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా పార్టీ ycp పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్ ఏదైతే ఉన్నదో ఏ విధంగా ఒక చెత్త పోస్టులు ఫేక్ అన్నీ వేసి ఈరోజు మా పార్టీ ఈ స్థాయికి దిగజార్చినారు. అదేవిధంగా చూస్తే ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమి వచ్చి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి రెండు మూడు రోజులు కాముగా ఉన్నారు, మళ్ళా మొదలుపెట్టినారు ఫేకులు చేయటం మా పార్టీ ycp పార్టీ వాళ్ళు. ఏంటంటే చూద్దాం, ఏపీలో రెచ్చిపోతున్న tdp గూండాలు, చిత్తూరు tdp ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రెడ్డి తమ్ముడు జీవన్, ఆయన అనుచరులు హేమ జ్ఞాన వినోదులు వైఎస్ఆర్సీపీ కార్యకర్త రాజుని కర్రలతో కొడుతూ దారుణ దృశ్యాలని చెప్పేశారు. ఈడ గురజాల జగన్మోహన్ తమ్ముడు జీవన్ ఆండాడు, సామాన్య కార్యకర్తపై ఎమ్మెల్యే గురజాల మనుషులు హేమ, సతీష్, జీవన్, వినోద్, జ్ఞాన జులం అంటబా. సరే, ఇప్పుడు ఇది ఫేక్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వదిలినారు బయటికి. దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న మ్యాటరు, చిన్న వీడియో విశ్లేషణ మనం తప్పకుండా చేద్దాం. ఎందుకంటే మన ycp పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. చిత్తూరులో మనము ఒక డెకాయిట్, ఒక అవులే, ఒక బఫూన్, ఒక చెత్తగాడికి ఎర్రచందనం అక్రమ రవాణా చేసేటువంటి ఒక స్మగ్లర్కి మా ycp పార్టీ టికెట్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు గురజాల జగన్మోహన్ గారికి సీట్ ఇచ్చినారు. మనం అదే వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ ఆయన భారీ మెజార్టీతో కూడా గెలిచినాడు. మనోడు ఎటపోయినాడో కంటికి కనపడలా. సరే, మనం అధికారంలో రాకపోయినా ఆడ జగన్ గెలిచినా కూడా సరే, జగన్ అంటే మళ్ళా పులివెందుల కాదు స్వామి, గురజాల జగన్ గురజాల జగన్ ఆడ గెలిచినప్పటికీ సరే పార్టీ అధికారంలోకి వచ్చి ఈడు విజయానంద రెడ్డి ఎవడో వాడు ఉన్నాడు మనోడు, వాడు వాడి మీద పీడీ యాక్ట్లు రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉంటే అన్న బయటకు వచ్చిన తర్వాత ఈడు ఈడికి మళ్ళా విడుదల చేసి ఈడిని మళ్ళా ఎర్రచందనం బాగా తోలరా అని చెప్పి తోలి ఈడు ఎర్రచందనం డబ్బులన్నీ తోలినట్టన్ని ఫండ్స్ కొన్ని పార్టీకి ఇచ్చి ఈడు చిత్తూరు నుంచి శాసనసభ్యుడిగా పోటీ చేసేటువంటి క్రమంలో ఆ విధంగా ముందుకు పోయినాడు, ఎత్తిపోయింది కంపెనీ. సరే, దీనికి సంబంధించినటువంటి ఒక మనకు చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం ఇటు చూసుకున్నట్లయితే ఎఫ్ఐఆర్ చేశారా, అసలు కొట్టింది ఎవరు, దేనికి కొట్టారు, అసలు జగన్ నిజంగానే గురజాల జగన్ మనుషులు కొట్టారా అనేది ఒకసారి మనం చూద్దాం. చూడండి రే, మన పార్టీకి ఏ విధంగా డ్యామేజ్ అయిందో చూడండి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇటువంటి అవలై పోస్టులు పెట్టినారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఆ tdp ఎమ్మెల్యే గురజాల జగను ఏ విధంగా తిప్పి కొట్టాడు, ఏంది కథ చూడండి. పూర్తి ఆధారాలు బయట పెట్టినారు కదా వాళ్ళు. చూడండి, ఈడ ycp పార్టీ నీచపు బుద్ధి మారదా, మా బతుకులు ఇంతే, మా బతుకులు మారవయా, ఏమి ఇప్పుడు మేము ఎందుకు మారాలా, మా పార్టీ పదకొండు స్థానాలకు వచ్చింది, ఇంకా మేము అరాచకాలు అక్రమాలు అసత్య ప్రచారాలు చేర్చేనే కదా మేము మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా గెలుస్తామని నేను చెప్తా ఉన్నా. tdp ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తమ్ముడికి ఈ దాడికి ఎటువంటి సంబంధం లేదు, లేకపోయినా మేము సృష్టిస్తాం కదా, ఇప్పుడు మేము సృష్టించినాము, మీరు దాన్ని ఫేక్ అని చెప్పినారు.
ఇప్పుడు మేము ఆరోపణలు అయితే చేస్తాం, అది అవునా కాదా అనేది నీ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నీ చిత్తూరు నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ ఏదో రుద్దేటువంటి ప్రయత్నమే మా ycp పార్టీ చేస్తుంది. అది వ్యక్తిగత తగాదా వల్ల జరిగిన గొడవ. వివరాలు తెలిసిన వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల్ని అరెస్టు కూడా చేశారు కదా అంటారు. అంటే నిందితులు ఇలా ఉంటారు, జగన్మోహన్ తమ్ముడు అంటారు. కానీ ఆడ నిజానికి ఉన్నటువంటి నిందితుల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ కూడా చేశారు. పోయిన ఆడ మనమేమో సోషల్ మీడియాలో పెడితే అది ఫేక్ అని తెలిసిపోయా. మన బతుకే ఫేకులు బతుకు కదా, మన చరిత్రే ఫేకు, మనం చేసిందే ఫేకు. దొంగ సూట్ కేసులు పెడితే, దొంగ కంపెనీలు పెడితే, లక్షల కోట్లు లూటీ చేస్తేవి, ఇదంతా దొంగే కదా, ఇదంతా దొంగదే. మరి ఘటనపై ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యింది. సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల అరవై ఐదు మీద థర్టీ ఫోర్ ఐపీ సెక్షన్లు కూడా అయిపోయిన వాళ్ళన్నీ వేశారు. ఎక్కడా tdp ఎమ్మెల్యే కానీ అనుచరులు కానీ ఈ ఘటనకు ఘటనతో ఎలాంటి సంబంధం లేదు. ఇంకా చెప్పండి రా, దీనికి ఏం చెప్తారో? ఒక పెద్ద వేసుకొని వచ్చి మన ycp పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో ట్విట్టర్ వేదికగా చేసుకొని వేసిన పాట ఏమి ఈగులు పెరిగి కట్టలు కట్టేది ఏం లేదు ఆడ. అదే నిజంగా ఇప్పుడు ఆ జగన్మోహన్, గురజాల జగన్మోహన్ అనేటువంటి వాళ్ళ తమ్ముడే ఆ నిజంగా దాడి చేయించునుంటే మరి పోలీసు వాళ్ళు నిందితులను కూడా అరెస్ట్ చేశామని చెప్తారు కదా. మరి పోలీసు వ్యవస్థ ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తుంది? ఇకనైనా సరే మన యొక్క అసత్య ఆరోపణలు, అసత్య ప్రచారాలు మానేసి నోరు మూసుకొని మర్యాదగా మీరు ఉండండి. నేను అన్నను మళ్ళా రెండు వేల ముప్పై తొమ్మిదిలో తప్పకుండా మళ్ళా అధికారంలో తీసుకొని వచ్చే బాధ్యత ఈ సీమరాజా తీసుకుంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.